రైతుల కడుపు కొట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ఎరువుల సబ్సిడీ 25,000 కోట్ల రూపాయలు తగ్గించడం జరిగింది. అంటే రాబో రోజుల్లో ఎరువుల ధరలు విపరీతంగా పెరగబోతున్నాయి. పేదల కడుపు కొట్టడం జరిగింది. ఆహార సబ్సిడీ 7,082 కోట్ల రూపాయలు కోత పెట్టడం జరిగింది. కాబట్టి ఆహార ధాన్యాల రేట్లు పెరుగుతాయి. గ్యాసు, పెట్రోలు, డీజిల్ మీద సబ్సిడీ 315 కోట్ల రూపాయలు తగ్గించడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో గ్యాసు, డీజిలు, పెట్రోల్ రేట్లు పెరుగుతాయి. కాబట్టి ఏ విధంగా చూసినా నరేంద్ర మోడీ గారి పాలన ఒక చీకటి పాలన, తిరోగమన పాలన, ఇది ఒక వినాశకర పాలన, విధ్వంసక పాలన.